హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నాను. అయితే చాలా బాగున్నాను. మీకోసం ఒక మంచి ల్యాండ్ తీసుకొచ్చాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి మొత్తం 9 ఎకరాలు అనమాట. ఇది వచ్చేసరికి మనకి పొట్టి శ్రీరాములు జిల్లాలో ఉంది. ఆ మండలం వచ్చేసరికి వాలేటి వారి పాలెం అనే మండలంలో ఉందన్నమాట. ల్యాండ్ అయితే ప్యూర్ రెడ్ సాయిల్ చూడండి, చాలా బాగుంది. సాయిల్ కూడా సాయిల్ అసలు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఆల్రెడీ మనకు ఇప్పుడు ల్యాండ్ సేల్ చేసే వాళ్ళు వచ్చేసరికి జామాయిలు వేసి ఉన్నారు. ఇందులో ఒకసారి కొట్టారంటే ఇంకో మొక్కలు వదిలేస్తున్నారు అనమాట. మళ్ళీ ఇంకో సంవత్సరం కల్లా మళ్ళీ ఇంకోసారి జామాయిలు అయితే కొట్టుకోవచ్చు. సో మీకు సాయిల్ కూడా చూడండి, మొత్తం ప్యూర్ రెడ్ సాయిల్ అనమాట. మనకేంటంటే మన ఈ గట్టు అనుకోనే పక్కనే వచ్చేసరికి మీకు మామిడి తోట ఉంది చూడండి, అటువైపు మామిడి తోట. సో ఇది అనమాట. చేలో అయితే వచ్చేసరికి బోర్లు అయితే ఏం లేవు అండ్ కరెంట్ కూడా ఏం లేదు. కానీ కరెంట్ మనం వేయించుకోవాల్సి వస్తుంది. కరెంట్ వచ్చేసరికి బయట జస్ట్ ఒక పర్లాంగు దూరంలోనే కరెంట్ ఉంది. మనకేంటంటే ఈ మామిడి తోటకి అవతల వైపు తార్ రోడ్డు. సో తార్ రోడ్లో నుంచి రెండో పొలం వైపు అయితే వస్తుంది అనమాట. సో నేను ఫస్ట్ అయితే మీకు డ్రోన్ షాట్లు అయితే ఎగరేసి చూపిస్తాను. సో క్లారిటీ మీ పొలం అయితే చాలా బాగా అర్థమవుతుంది. ఫస్ట్ డ్రోన్ షాట్లు చూడండి. నేను ఫస్ట్ చెప్పేది అంటే లొకేషన్ అయితే ఎక్సలెంట్ ఉంది. లొకేషను రెండు వైపు హిల్స్ ఉంది, హిల్స్ మధ్యలో ల్యాండ్ ఉందన్నమాట. ఫామ్ హౌస్ కట్టుకోవాలనుకున్నా, ఏదైనా టూరిస్ట్ ప్లేస్లా చేసుకోవాలనుకున్నా కూడా బాగా సెట్ అవుద్ది. ఎందుకంటే మాలకొండ అనే ఒక టెంపుల్ బాగా ఫేమస్ టెంపుల్ ఉంది. ఇక్కడ నుంచి కరెక్ట్ ఎగ్జాక్ట్ 9 కిలోమీటర్స్ వెళ్తే మాలకొండ వచ్చింది అనమాట. సో లక్ష్మీనరసింహ స్వామి టెంపుల్ అనమాట. అది చాలా ఫేమస్. మీకు ఏమన్నా కావాలంటే గూగుల్లో మాలకొండ అని టైప్ చేయండి, వస్తుంది మీకు టెంపుల్ కూడా. సో that మన మంచిగా ఉంటుంది మాలకొండ అనేది. సో మోర్ ఎవర్ ఇంకోటి ఏంటంటే NH 167 national highway ఉంది. హైవే కూడా మనకి 3.5 నుంచి 4 కిలోమీటర్స్ వస్తుంది అంతే. సో నేను మీకు ఆ వీడియో మీకు ఎండింగ్లో అయితే పెడతాను, లాస్ట్లో చూడండి. ఫస్ట్ అయితే మీరు డ్రోన్ షాట్లు చూడండి. ఇది వచ్చేసరికి చెప్పాను కదా 9 acres extend and customer direct access ఉంది మనకి. మీకు ఏమైనా కావాలంటే కస్టమర్ ముందు కూర్చోబెట్టి మాట్లాడతాను. 9 లక్షలు చెప్తున్నారు రేటు. సో ఇది వచ్చేసరికి పొట్టి శ్రీరాములు జిల్లాలో ఉంటుంది అనమాట. అర్థం చేసుకోండి, మనకి నెల్లూరు దగ్గర ఉంటుంది, కందుకూరుకి దగ్గర ఉంటుంది, వీటికి రెండు మధ్యలో ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. నేషనల్ హైవే కూడా 4 కిలోమీటర్ డిస్టెన్స్. మామూలుగా డాంబర్ రోడ్ తార్ రోడ్డుకి వచ్చేసరికి జస్ట్ ఒక 200 మీటర్స్ ఎంత ఉంది. ఆ రస్తా ప్లానింగ్ రస్తాని కాకపోతే కొంచెం ఏంటంటే చేయించుకోవాలి. అది కూడా వాళ్ళు మనం ల్యాండ్ ఓకే అంటే నీట్గా దారి కూడా చేపించి మనకు అప్ చెప్తా అంటున్నారు. సో మన కార్ అయితే ప్రజెంట్ అయితే మన కారు కూడా వచ్చేసింది చూడండి, అది మన కారే. సో ల్యాండ్ దగ్గరికి ఎంట్రన్స్ దగ్గర కారు ఉంది. సో చూడటానికి నేల అయితే 4 పలకలుగా ఉంది. మీకు డ్రోన్ షాట్లో చూస్తున్నారు కదా, సో మీకు క్లారిటీగా అర్థమై ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ప్యూర్ రెడ్ సాయిల్ అనమాట. మనం ఏంటంటే ప్రజెంట్ అయితే దీనికి ఇంక ఎటువంటి పెట్టుబడి కూడా పెట్టవసరం లేదు. ఆల్రెడీ జామాయిలు వేస్తున్నారు కాబట్టి ఇంకో 1 ఇయర్ కానీ 1.5 ఇయర్ కానీ వెయిట్ చేస్తే మళ్ళీ ఆ ఇన్కమ్ కూడా మనకు వస్తుంది. సో ఇదేంటంటే మన కస్టమర్ మన యూట్యూబ్ ఛానల్ వీడియోలు చూసి నా ల్యాండ్ సేల్కి ఉంది, సో అమ్మి పెట్టాలని చెప్పాడు, అలాగే వచ్చిందనమాట. మీరు కూడా ఏమైనా ల్యాండ్లు అమ్మాలన్నా సో మనకి చెప్పొచ్చు. సో మన దగ్గర కొంటనే క్లయింట్లు చాలామంది ఉన్నారు. సో that ఏంటంటే వాళ్ళ నుంచి మీకు నేనైతే డైరెక్ట్గా సిట్టింగ్ అరేంజ్ చేస్తాను. మనం త్వరగా ల్యాండ్ అయితే సేల్ చేయడానికి చూస్తాను. తొందరగా అమ్ముకోవాలి, ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే మాత్రం మనకైతే కాంటాక్ట్ అవ్వండి. సో ప్రజెంట్ అయితే నేను ఏపీ చూస్తున్నాను, ఫ్యూచర్లో తెలంగాణలో కూడా చూస్తాను. ఏపీలో ఎక్కడ ల్యాండ్ ఉన్నా కానీ మనకైతే ఒక మాట చెప్పండి. సో that మీరు ఏంటంటే నాకు చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. మీ ఎంకరేజ్మెంట్ వల్ల ఇప్పుడు నేను ఇంత మంచిగా మంచి మంచి ల్యాండ్స్ అయితే మీ ముందు తేవడానికి కుదురుతుంది నన్ను. సో నాకు ఇలాగే ఎంకరేజ్ చేస్తా మన వీడియోస్ అయితే షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. మీరు ఇలా చేస్తూ ఉంటే మనకి ఇంకా మంచి మంచి వీడియోలు చాలా తక్కువ బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉన్న అగ్రికల్చర్ ల్యాండ్స్ మొత్తం మీకు దగ్గర తీసుకొస్తాను. సో ఇదనమాట. మన దాంట్లో ఎటువంటి ఫేక్ కంటెంట్ ఉండదు, ఎటువంటి ఫేక్ కంటెంట్ కూడా నేను ఎంకరేజ్ చేయను. సో ఏదైనా జెన్యూన్గా ఉంటుంది మన దగ్గర వచ్చేసరికి విషయం. సో అదే అలాగే నేను మెయింటైన్ చేస్తున్నాను, అలాగే కూడా ఉంటుంది. సో నిజంగా నిజాయితీ మీకు ఎవరైనా ల్యాండ్ కొనాలంటే మనకు కాల్ చేయండి, కాంటాక్ట్ అవ్వండి. మీకు మంచి ల్యాండ్ అయితే చూసి పెట్టే బాధ్యత నాది. సో ఇంక ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్న నచ్చినట్టు తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే మన ఛానల్ ఇంకా బూస్ట్ అయ్యి ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో that ఏంటంటే నాకు మంచి మోటివేషన్ వస్తుంది. సో ఇదనమాట. నెక్స్ట్ ఇంకో మంచి అగ్రికల్చర్ ల్యాండ్ ముందుకు వస్తాను. Bye bye.